విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈసారి "అమరావతి రథయాత్రగా ప్రత్యేకంగా నామకరణం చేయబడిన ఈ ఉత్సవం సితారా గ్రౌండ్ నుంచి సీతమ్మవారి పాదాల దాకా విస్తరించి ఉంది. రథంపై శ్రీ జగన్నాథుడు, సుభద్రమ్మ, బాలభద్రుడు అలంకారికంగా ప్రతిష్ఠించబడి, భక్తుల కేరింతల నడుమ పురవిహారానికి సిద్ధమయ్యారు. ఈ రథయాత్రలో భాగంగా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు. అంతేకాదు, విశేషంగా ఆకర్షణగా నిలుస్తున్న ఈ యాత్రను వీక్షించేందుకు విదేశాల నుంచి వచ్చిన యాత్రికులు కూడా భారీగా తరలివచ్చారు. దక్షిణాదిలోనే అతిపెద్ద జగన్నాథ రథయాత్రగా పేరు గాంచుతున్న ఈ విజయవాడ ఉత్సవం పూరిలో జరిగే ప్రసిద్ధ రథయాత్రను తలపించినట్లుగా ఉంది. ఇలాంటి భక్తి భావజ్యాలు ఒకేసారి దర్శించాలంటే విజయవాడ జగన్నాథ రథయాత్ర తప్పనిసరి స్థలం అనేలా మారిపోయింది.
అమరావతి రథయాత్రగా నామకరణం చేయడం జరుగుతుంది. ఇస్కాన్ విజయవాడ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న 150 మన అమరావతి నగరం గురించి, అదేవిధంగా ఇక్కడ జరిగే రథయాత్ర గురించి ప్రపంచవ్యాప్తంగా
పూరిలో జరుగుతున్న రథయాత్ర మనకి ఇక్కడ చేయాలి, అప్పటికై మంచి కల్చర్ ఇక్కడ అంటే
ఇది ఇస్కాన్ మందిరం ఇంటర్నేషనల్ అంతర్జాతీయ నగరం కింద గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారు. వారి ఆశయాలకు తగ్గట్టుగా.
Like, subscribe and press the bell icon for new updates.